నమస్కారం. హిట్ టీవీ ప్రేక్షకులకు, వీక్షకులకు, సాముద్రిక శాస్త్ర అభిమానులకు నమస్కారం. నా పేరు గోపాలకృష్ణ నాయుడు. ఈ ఛానల్ ద్వారా హస్త సాముద్రిక శాస్త్రం గురించి అనేక విషయాలు మనం గతంలో తెలుసుకున్నాము. ఈరోజు కూడా కొన్ని విషయాలను మీకు తెలియచేయాలనేటువంటి సంకల్పంతో మనం సాముద్రిక శాస్త్రాన్ని, సాముద్రిక శాస్త్రం తెలుసుకునేటువంటి ఆవశ్యకతను గతంలో మనం వివరించిన మరలా ఒకసారి మీకు తెలియజేస్తున్నాను. హస్త సాముద్రిక శాస్త్రం అనేటువంటిది మన జీవితాన్ని, జీవితంలో ఏర్పడేటువంటి హెచ్చు తగ్గుల్ని, భవిష్యత్తులో వచ్చేటువంటి అనేక విషయాల్ని మనం తెలుసుకుని మన గురించి మనం తెలుసుకోవటం ద్వారా మన జీవితాన్ని సరిచేసుకోవటానికి ఇది ఒక ఉపకరణంగా ఉపయోగపడుతుంది. ఎందుచేతనంటే హస్తము ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాన్ని కలిగి మన గురించి చెప్పేటువంటి ఈ గీతలు, అరచేతిలో ఉండేటువంటి ఈ గీతలు మనం జన్మించటానికి ముందే మన భవిష్యత్తుని నిర్ధారించేటువంటి అంశాలన్నిటినీ క్రోడీకరించి భగవంతుడు లేదా సృష్టికర్త ఆ శక్తి మనలో ఉన్నటువంటి శక్తుల్ని వ్యక్తమవటానికి, మనకి తెలియచెప్పడానికి ఈ రేఖల్ని ఏర్పరిచి మనకి కనువిప్పు కలిగే విధంగా వీ ఈ లక్షణాలని తెలుసుకోవటానికి చేసినటువంటి ఏర్పాటు మాత్రమే ఈ సాముద్రిక శాస్త్రం. అరచేతిలో ఉండేటువంటి అనేక విషయాలు మనం తెలుసుకోవటానికి చేసే ప్రయత్నము ఎన్నో వేల సంవత్సరాల నుంచి ప్రారంభమైంది, అది కొనసాగుతోంది. ఎంచేతనంటే ఇది ఒక యునిక్ నేచర్ కలిగినటువంటి ఈ హస్త ముద్రలు ప్రతి వ్యక్తికి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి అంశాలని విశదీకరించడానికి మాత్రమే ఇవి ఉపయోగపడతాయి. ఇవి ఎవరికి వాళ్ళు స్వీయ పరిశీలన చేసుకోవటానికి కూడా మనం ఈ శాస్త్రాన్ని, ఈ శాస్త్రంలో ఉన్నటువంటి అంశాలని మనం తెలుసుకుంటే ఎవరికి వాళ్ళు స్వీయ పరిశీలన చేసుకోవచ్చు. మనం గతంలో చెప్పుకున్నట్టు ఈ ఆకారము, రంగు, వీటి యొక్క స్వభావము, వేళ్ళు, వేళ్ల మధ్య ఖాళీలు, వేళ్ల యొక్క పొడవు, గోళ్ళు, చర్మము, చర్మం యొక్క మృదుత్వము, రంగు, ఆ తదుపరి ఈ గ్రహస్థానాలు తొమ్మిది, తొమ్మిది గ్రహస్థానాలు గురుడు, శని, రవి, బుధుడు, చంద్రుడు, శుక్రుడు, కుజుడు, రాహు, కేతు స్థానాలు. ప్రధానమైనటువంటి రేఖలు జీవిత రేఖ, శిరోరేఖ, హృదయరేఖ, అదృష్టరేఖ. ఇవి కాకుండా మన భవిష్యత్తులో వచ్చేటువంటి మార్పులకి సూచనగా ఇంకా కొన్ని రేఖలు మన అరచేతిలో ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటాయి. వాటిని కూడా అంచనా వేయటం ఈ సాముద్రిక శాస్త్రంలో ఒక విభాగము. ఈరోజు మనం రవిరేఖ, బుధరేఖ, ఉపకుజరేఖ, వైవాహిక రేఖ, ఇతర పాలన రేఖలు వీటి గురించి కూడా మనం కొంత సమాచారాన్ని తెలుసుకుని మన జీవితానికి వాటిని ఎలా అన్వయించుకోవాలి అనేటువంటి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. రవిరేఖ, రవి సూర్యుడు, సన్, సన్ లైన్ అంటాము. రవిరేఖ, కొంతమంది రవిరేఖను జయరేఖ, కీర్తిరేఖ అని కూడా అంటారు. ఇది అరచేతిలో ఎక్కడ ప్రారంభమైనా రవిస్థానాన్ని చేరాలి. రవిస్థానము రవిస్థానం అంటే మనం అరచేతిని మనం పరిశీలించుకున్నప్పుడు మన అరచేతిలో ఉంగరపు వేలు అంటే చిటికిన వేలు పక్కన ఉండేటువంటి ఈ వేలు కింద ఉండేటువంటి ప్లేసులో ఈ భాగాన్ని రవిస్థానము అంటాం. ఈ రవిస్థానము చేరేటువంటి రేఖ అంటే ఈ దిగువలో, అరచేయి దిగువలో కంకణ రేఖ నుండి, జీవిత రేఖ నుండి, చంద్రస్థానము నుండి, చంద్రస్థానము పై నుండి, కుజస్థానము నుండి, ఈ అరచేతి మధ్యలో ఉండేటువంటి కేతుస్థానము నుండి, జీవిత రేఖ లోపల నుంచి శుక్రస్థానము నుండి ఎక్కడి నుంచి అయినా ప్రారంభం కావచ్చు. అది ఖచ్చితంగా రవిస్థానమును చేరాలి. రవిస్థానమును చేరినటువంటి రేఖని మనం రవిరేఖ అంటాము. అయితే ఈ రవిరేఖ యొక్క స్వభావము దేన్ని తెలియజేస్తుంది? మనం ముందుగా అనుకున్నట్లు రవిరేఖ కీర్తిరేఖ, జయరేఖ అని కూడా అన్నాం. ముఖ్యంగా ఒక మనిషి తన జీవితంలో కీర్తి ప్రతిష్టల్ని తను పొందినటువంటి జ్ఞానానికి అనుగుణంగా తాను చేసేటువంటి వివిధ రంగాలలో రంగాల్లో ఏర్పడినటువంటి వివిధ రంగాల నుండి తను పొందినటువంటి కీర్తి, ప్రతిష్ట, జయము, దీనికి అనుగుణంగా అతని జీవితంలో ఎప్పుడు తన ఆలోచనల్ని అటువైపు మళ్ళిస్తాడు అనేటువంటి అంశాలని ఆధారంగా చేసుకుని మనం ఈ రవిరేఖ, రవిస్థానములో ఉండేటువంటి రేఖని గురించి మనం తెలియజేసుకుందాం. ఇప్పుడు ఈ రవిరేఖ ఈ అనామిక లేదా రవి వేలు దాని కింద ఉండేటువంటి రవిస్థానానికి ఈ అరచేతి ఎక్కడి నుంచైనా ప్రారంభం కావచ్చు, రవిస్థానాన్ని చేరవలెను. రవిస్థానాన్ని చేరేటువంటి ఈ రేఖను రవిరేఖ, జయరేఖ, కీర్తిరేఖ అని అంటాము. దీని గురించి మరి కొంత విపులంగా మనం తెలుసుకుందాము.